రామసంకల్ప అవికృతం నామధేయస్య పరిపాలయ. ఓం సుదర్శన మహారాజ్ కి రామచంద్ర స్వామి గోవిందా. శుద్ధి చేసుకుంటున్నాం. ఈ శుద్ధిలో ఎన్నో మంత్రాలు, శుద్ధి మంత్రాలు చదివి ఆ శుద్ధి మంత్రాలతోటి శుద్ధయేస్తు పరోదేవో వాసుదేవోస్తు శుద్ధయే సంకృష్ణ శుద్ధయే చాస్తు ప్రద్యుమ్నశ్చాస్తు శుద్ధయే అనిరుద్ధ కేశవశ్చ శ్రీమన్నారాయణస్తథా మాధవా శుద్ధయే చాస్తు గోవింద శుద్ధయే. బెల్లం పెట్టేయాలి, పాద ప్రక్షాళన చేయాలి అనేది ఉంటుంది. శుద్ధి చేసుకుంటున్నాం. ఈ శుద్ధిలో ఎన్నో మంత్రాలు, శుద్ధి మంత్రాలు చదివి ఆ శుద్ధి మంత్రాలతోటి శుద్ధయేస్తు పరోదేవో వాసుదేవోస్తు శుద్ధయే సంకృష్ణ శుద్ధయే చాస్తు ప్రద్యుమ్నశ్చాస్తు శుద్ధయే అనిరుద్ధ కేశవశ్చ శ్రీమన్నారాయణస్తథా మాధవా శుద్ధయే చాస్తు గోవింద శుద్ధయే. బెల్లం పెట్టేయాలి, పాద ప్రక్షాళన చేయాలి అనేది ఉంటుంది. శుద్ధి చేసుకుంటున్నాం. ఈ శుద్ధిలో ఎన్నో మంత్రాలు, శుద్ధి మంత్రాలు చదివి ఆ శుద్ధి మంత్రాలతోటి శుద్ధయేస్తు పరోదేవో వాసుదేవోస్తు శుద్ధయే సంకృష్ణ శుద్ధయే చాస్తు ప్రద్యుమ్నశ్చాస్తు శుద్ధయే అనిరుద్ధ కేశవశ్చ శ్రీమన్నారాయణస్తథా మాధవా శుద్ధయే చాస్తు గోవింద శుద్ధయే. వెల్లం పెట్టేయాలి, పాద ప్రక్షాళన చేయాలి. అనేది ఉంటుంది. సంరక్షించండి, మన ధర్మాన్ని కాపాడండి. మనతో పాటు మన పిల్లలకి ధర్మాన్ని నేర్ ఈ ధర్మం ప్రకారంగా మనం ఉండాలి. అలా ఉంటేనే మన ధర్మము మనల్ని రక్షిస్తుంది. ఈ జీరాగుణము అంటే సుముహూర్తము. సుముహూర్తంలో కూడా తిథి, వార, నక్షత్ర, లగ్న, హోత రెండు గంటలకు వస్తుంది. పదకొండు గంటలకు ముహూర్తం పెడితే రెండు గంటలకు వచ్చి అయ్యర్ కానీ కానీ అయ్యర్ కానీ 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 అంటూ ఉంటారు. అది కాదు, అనుకున్న ప్రకారంగా కైంకర్యం జరగాలి అంటే మానవుల యొక్క జీవితంలో జరగాలి. తదేవ లగ్నం సుదినం తదేవ తారా ఫలం చంద్రబలం తదేవ విద్యాఫలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి సావధాన స్మహోతే సావధాన
సులగ్నే సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీ లక్ష్మీ కమలాలయే వసుమతి రామానిధి పూర్వాచార్య మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే అయిపోయింది. స్వామివారికి అన్నం లేదు, ఆకలి ఆకలి అని ఒక చెట్టు కింద కూర్చుంటాడు పుట్టలో. సంవత్సరమావృతం శరభాయ ఋషిబంధవే.
రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యథేవమేనేన వదంతయానాం ఆద్యస్య నమోదైర్మకులాభిరామం శ్రీమద్యోగివాహాన్ భక్తాంఘ్రిరేణుపరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమదాస సాక్షాత్ ద్విజకులతిలకం తం విష్ణుచిత్తం నమామి. ఆచార్య ఆండాళ్
శరణం వ్యాసశంకరమధ్యమాం.
సదాశివ సమారంభాం మనం కొద్దిగా నిశ్శబ్దంగా ఉంటే మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో ఇక్కడ అర్థమవుతుంది. కళ్యాణం అనగానే ప్రతి ఒక్కరు కళ్యాణం చేస్తారు, కానీ చిత్తం ప్రభుధావినేశత దాతా మాతॄణాం భువనస్య యస్పతిర్దేవగం సవితారమభిమాదిశాహో ఇమం యజ్ఞమశాపహర్తారం ధాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః. సీతారామాభ్యా నమః. శ్రీ భూనీలా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. శ్రీమదనంతగరుడ విశ్వక్సేనాదిభక్త పరివారేభ్యో నమః. సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః. ఇత్యేభ్యః నమస్కారం కుర్యాత్. దర్భే స్వాసీనో దర్భాన్ ధారయమానః పవిత్రపాణిః త్రిప్రాణాయామ్యా. ఆచమ్య అచ్యుతాయ నమః. అనంతాయ ఉత్తిష్టత భూమిజాతాః యతే భూమివారగా ఏ తేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారంభే ప్రాణాయామ వినియోగః. పృథివ్యాః మేరోముష్టోషి కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః. అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామ వినియోగః. ఓం భూ ఓం భువః ఓం శుభః ఓం దేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం నిలయాధీనస్య శ్రీరామచంద్రస్వామినః కృపయా ఏవ యజమానస్య హరిగోత్రోద్భవస్య నరేష్ నామధేయస్య ఉషారాణి నామ్యాః హరీష్ నామధేయస్య క్రాంతిలక్ష్మీ నామ్యాః భార్గవీ నామ్యాః సహా కుటుంబానాం ఆంగిరసగోత్రోద్భవస్య రాజేంద్ర నామధేయస్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం రామచంద్ర స్వామినః సంపూర్ణ.
అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ నివాసిత కల్పిత రామచంద్ర స్వామినః తిరుకల్యాణ ఆరాధన పూజ. సినిమాలు ఇవే మనకి. ఎందుకంటే మన యొక్క జీవితంలో మనకి కావాల్సినటువంటి కైంకర్యంలో మనందరం కూడా ఎంతో బిజీగా ఉంటాం, అవునా? ఆ బిజీ షెడ్యూళ్ళల్లో కొద్ది సమయాన్ని భగవంతుని కూడా కేటాయించాలి. కేటాయించి హస్తకాంజలి ఆంజనేయ స్వామి అక్కడికి వచ్చి ఉంటాడు. ఎలా ఉంటాడు స్వామివారు? బాష్పవారి పరిపూర్ణ లోచనం అంటే కన్నీళ్లు కారుస్తూ ఆనంద భాష. ఈ నామస్మరణలో ఈ నామస్మరణ చేసే భక్తులకి ఎటువంటి కష్టం లేకుండా నేను చూసుకుంటాను అని ఆంజనేయ స్వామి వారు అనుకుంటాడట. తత్ర తత్ర కృత సమస్త కాంజలి బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతి నమత రాక్షసాంతకం. మనకున్నటువంటి రాక్షస గణాలన్నింటినీ కూడా ఆంజనేయ స్వామి వారు పటాపంచలు చేస్తాడట. ఒక్క రామాన పదము శివకేశవులు ఇద్దరికి కూడా అనుగ్రహాన్ని పొందితేనే రామ అనే ఒక పదం. కళ్యాణం జరుగుతుంది అంటే కేవలం రాముల వారి యొక్క కళ్యాణం మాత్రమే జరుగుతుంది. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఈరోజు ఎంతమంది రాముల వారి కళ్యాణం చేస్తారు, ఎంతమంది అన్నదానాలు చేస్తారు, ఇదంతా రాముల వారి యొక్క అనుగ్రహమే. రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికే మనందరం ఇక్కడికి వచ్చాం. ఈ కళ్యాణంలో భాగంగా ఇక్కడ జరుగుతున్నటువంటి
శుభదేవ విశ్వక్సేనాయ నమః. అయ్యా మీ కెమెరా మ్యాన్స్ కొద్దిగా మీరు కొద్దిగా అక్కడక్కడ ఉంటూ కవర్ చేసుకోవాలి, ఎక్కడ భక్తులకు కనబడతలేదు. కొద్దిగా సైడ్ సైడ్.
షోడశోపచార శ్రీ రామచంద్ర స్వామి విశ్వసేనాదేవతాః సుప్రీతాః సుప్రాయ నమః. ఓం సూర్యచంద్రాయ నమః. ఓం జ్వాలాచంద్రాయ నమః. ఓం సుదర్శనచంద్రాయ నమః. నాగపాత్రం జనయంత దేవత అగరు ధూపమాగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఔషధస్థాభ్యాం మాధవే దివ్యానంద కర్పూర మంగళ మహనీరాజన దీపం.